శ్రీ చైతన్య స్కూల్ నందు టీచర్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో విద్యార్థుల తండ్రిగా పరిచయమైన ఈదూరు కృష్ణయ్యతో సాన్నిహిత్యం పెరిగి అతనిని నమ్మి సహజీవనం చేసిన క్రమంలో తాను అనేక సందర్భాల్లో చిత్రహింసలకు గురయ్యానని, తన దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నాడని కవిత అనే మహిళ ఈదూరు కృష్ణయ్యపై ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. శ్రీ చైతన్య స్కూల్ నందు టీచర్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో విద్యార్థుల తండ్రిగా పరిచయమైన ఈదూరు కృష్ణయ్యతో సాన్నిహిత్యం పెరిగి అతనిని నమ్మి సహజీవనం చేస్తున్న క్రమంలో తాను అనేక సందర్భాల్లో చిత్రహింసలకు గురయ్యారని, తన దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయల డబ్బులు తీసుకున్నాడని కవిత అనే మహిళ ఈదూరు కృష్ణయ్యపై ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా ఆమె ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఆరవ సంవత్సరం వివాహం జరిగిందని, అనివార్య కారణాల చేత రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నందు కోర్టు ద్వారా విడాకులు పొంది ఉన్నానని, నా జీవనం కొరకు రెండు వేల ఇరవై సంవత్సరంలో శ్రీ చైతన్య స్కూల్ నందు విధులు నిర్వహిస్తున్న సమయంలో ఈదూరు కృష్ణయ్యతో ఏర్పడిన పరిచయం తనను నరకంలోకి నెట్టేసిందని, తనకు నాకు సంబంధించిన లావాదేవీలన్నీ నా దగ్గర ఉన్నాయని, ఈ విషయమై పోలీస్ వారికి కంప్లైంట్ చేయడం జరిగిందని, కానీ ఇంతవరకు అతనిపై చర్యలు తీసుకోలేదని, నన్ను చంపుతానని బెదిరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు పరిశీలించి తనకు న్యాయం చేయవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో లోహిత్, ఎస్ మురళి, శ్రీనివాసులు, సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒంటరిగానే జీవిస్తున్నాను. ఇది అదనుగా చూసుకొని ఈదూరు కృష్ణయ్య అనే A R P C three eight four two present, ఇంతకుముందు త్రీ వన్ ఫైవ్ అతని పీసీ నెంబరు. అతను శ్రీ చైతన్య స్కూల్లో నేను జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళ పిల్లల కోసం వస్తూ నన్ను నా యొక్క ఒంటరితనాన్ని అతను అడ్డహంగా ఉండేవాడు. నేను కూడా సరే ఓకే, నాకు ఒక తోడు కావాలి, హెల్పింగ్ హ్యాండ్ ఉండాలి కదా, ఇతను కూడా సమాజంలో ఒక రెస్పాన్సిబిలిటీ ఉండే జాబ్లో ఉన్నాడు కదా అని చెప్పి నేను కూడా అలానే ఫీల్ అయ్యి కొన్ని రోజులు బాగానే ఉన్నామండి. ఆ క్రమంలో తీసుకున్న ఫోటోలు కానీ, తర్వాత నాకు ఎప్పుడైతే ఇతను చెప్పినవన్నీ అబద్ధాలు, అతని లైఫ్లో మ్యారేజ్ కాలేదన్నట్టు చెప్పడము, నాకు అసలు పిల్లలు కూడా లేరు, అది ఇది ఏదేదో అబద్ధాలు చెప్పాడండి. ఇంకా అవన్నీ నేను కావాలంటే ప్రొడ్యూస్ చేస్తాను. వాటిని మైండ్లో పెట్టుకొని అతను అబద్ధాలు చెప్పి నా లైఫ్లోకి వచ్చాడు. అతను అబద్ధాలు చెప్పి నా లైఫ్లోకి వచ్చాడు. అది అన్ని నిజాలను తెలుసుకుని నేను అతను నిలదీయగా నా ఇంటికి రావద్దని చెప్పగా ఇంకా అప్పటి నుంచి నన్ను హెరాస్మెంట్కి గురి చేస్తూ నా ఫోటోలు, నా యొక్క వీడియోలన్నీ నా బంధువులకి, నా యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ పరువు పోయేలాగా చేసుకుని ఆత్మహత్య చేసే చేసుకునేలాగా కూడా ట్రై చేస్తున్నాడు అనమాట. అతని యొక్క బంధువులు కానీ అతని తల్లిదండ్రులు ఒకప్పుడు నా ఇంటికి వచ్చి నన్ను ఇబ్బంది చేశారు. అతని యొక్క రెండవ భార్య అనేటువంటి ఆవిడ కూడా నా ఇంటికి వచ్చి ఎన్నెన్నో ఇబ్బందులు చేశారు. అయినా నేను వద్దు అంటున్నాను అతన్ని. నేను రాకపోతే నా యొక్క ఫోటోలన్నీ వీడియోలన్నీ షేర్ చేస్తాను, ఎఫ్బీలో విచిత్రంగా అసభ్యంగా మెసేజ్లు పెడుతున్నాడు. ఇవన్నీ చేస్తూ నన్ను లొంగపరుచుకుంటున్నాడు శారీరకంగా, మానసికంగా. సెక్షువల్ హెరాస్మెంట్ అయితే ఎక్కువ ఉంది అతని వల్ల.
నాకు థ్రెట్ అయితే చాలా ఉంది సార్.
కింద దించు, కింద దించు.
నేను ఈ రోజు ఇంత దూరం బయటకు వచ్చి మాట్లాడటానికి కూడా రీజన్ ఏంటంటే, అతను పెద్దవాళ్ళు చెప్పినా వినట్లేదు, వాళ్ళ యొక్క స్నేహితుల ద్వారా చెప్పించినా వినట్లేదు, నేను మంచిగా చెప్పినా వినట్లేదు. వద్దు మనకి రిలేషన్ అనేది వద్దు అని చెప్తున్నాను. ఎన్నిసార్లు నేను పోలీస్ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. అయినా నేను కూడా ఎక్స్క్యూజ్ చేస్తూ అతని యొక్క జీవితం అనేది ఇంపార్టెంట్ అని చెప్పి నేను అతని వైపు కూడా ఆలోచించి చేశాను. కానీ అది కూడా అతనికి రిగ్రెషన్ అనేది అసలు లేదు, ఒక రియలైజేషన్ అనేది అతని లైఫ్లో లేదు. ఈ రోజు కూడా నన్ను నెల్లూరులో రూమ్లో ఉన్నాను, నువ్వు రాకపోతే నేను ఇంటికి వస్తానంటున్నాడు. నా ఇంటి దగ్గరికి రావడము, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టడం, మా బంధువులకి కాల్ చేయడము, నా బిడ్డలకి కాల్ చేయడము, మా అమ్మగారికి కాల్ చేయడము, నా ఇంటి పైకి వచ్చేసి మిద్దె పైన ఉన్నాను నువ్వు బయటికి రా అనడము, బయట నుంచి సూసైడ్ చేసుకుంటానని చెప్పి బెదిరించడము, మందు బాటిల్స్ ఏవైతే మన పురుగు మందు బాటిల్స్ కానీ ఈ గన్ గన్స్ కానీ అతను నేను సూసైడ్ చేసుకుంటాను నువ్వు రాకపోతే అని చెప్పడము, సూసైడ్ లెటర్స్ రాయడము, అసలు ఒక విచిత్రమైన బిహేవియర్ అనమాట. ఆ విచిత్రమైన బిహేవియర్ నేను తట్టుకోవాలంటే నా వల్ల కావట్లేదు సార్.
కిందకి దించు.
రోజు రోజుకి నన్ను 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 నేను డిగ్రేడ్ చేసేసుకుని బ్రతకాల్సి వస్తుంది. సొసైటీలో రిప్యుటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ.
ఫోన్ పైకి.
అందులోనూ నేను ఒంటరి మహిళని, నేను బయటకు వచ్చి పని చేసుకుంటే నన్ను బ్రతకనివ్వదా సార్ ఈ సమాజము? అందరూ నా లైఫ్లోకి వస్తున్నారే కానీ నేను ఏ జోలికి పోవట్లేదు. నన్ను ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? నేను పోలీస్ అని చెప్పి అతని యొక్క బ్రదర్ అంట, ఎల్లూరు నాగరాజ్ అంట, అతను నా చేత నా లైవ్ లొకేషన్లు, నా బిడ్డ లైవ్ లొకేషన్, నేను ఇల్లు మారినా కానీ అక్కడికి వచ్చేస్తున్నాడు. నేను షాప్ ఏదో పెట్టుకుని రన్ చేసుకుందాము, నేను బ్రతుకు తీయడం కోసం అనుకుంటే దాని దగ్గరికి వచ్చేసి షాపుల్ని పగల కొట్టేస్తాడు, గ్లాసులు బ్రేక్ చేసేస్తాడు. తర్వాత వాళ్ళ తమ్ముడు ఎవరో ఈదూరు పవన్ అంట, ఆక్టోపస్ కానిస్టేబుల్, ఆయన ఫోన్ చేసి నాకు నిన్ను అంత లేకుండా చేస్తాను అంటున్నాడు. వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళందరూ బాగానే ఉన్నారు, కానీ నా ఫ్యామిలీలో నన్ను ఇబ్బందులు చేస్తూ, నన్ను నాకు లేనిపోని సమాజంలో ఉన్న అందరితోటి అక్రమ సంబంధాలు అంటగడుతూ, నేను ఎవరైనా పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందామంటే వాళ్ళతో కూడా ఇట్లానే మిస్బిహేవ్ చేస్తూ అందరినీ ఇబ్బంది పెట్టేస్తున్నాడు సార్ అతను.
మీరు ఈ విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి కదా?
ఎస్పీ సార్ దగ్గరికి, విజయరావు సార్ దగ్గరికి వెళ్ళి అతని యొక్క యాటిట్యూడ్ ఇలా ఉంది సార్ అంటే, సరే అమ్మా నువ్వు కంప్లైంట్ ఇవ్వు అన్నాడు. వచ్చిన వెంటనే నేను తెల్లవారి కంప్లైంట్ ఇద్దామంటే నేను ఇంకెప్పుడు చెయ్యను అని చెప్పి నా దగ్గర ఒక ప్రామిసింగ్ నోట్ తీసుకున్నాడు. అది అయిపోయింది సార్. సరే ఓకే, నేను కూడా పక్కకు వచ్చేసాను, నా జోలికి రావట్లేదు కదా అనుకున్నాను. కానీ అతని యాటిట్యూడ్ మాత్రం మారలేదు. నేను తిరుపతికి అతను ట్రాన్స్ఫర్ అయిపోయినాక ఇక్కడ అడిగితే మీరు తిరుపతికి వెళ్ళండి, అతని యొక్క కోటకూలూరు అనే గ్రామము తిరుపతి జిల్లాకు వస్తుంది, అక్కడికి వెళ్ళండి అన్నారు. నేను అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఎస్బీ బ్రాంచ్ నుంచి నెల్లూరు దిశ పోలీస్ స్టేషన్లో పంచాయతీ చేశారు సార్. అక్కడ త్రీ మంత్స్ టైం పెట్టి నీ డబ్బులు నీకు ఇస్తాను, నీ జోలికి నేను రాను, నా ఫ్యామిలీ ఇష్యూస్ అన్నీ అన్నీ క్లియర్ చేసుకున్నాక నీతో మాట్లాడతానని చెప్పడం జరిగింది. అప్పటి అయినా కానీ ఆ మూమెంట్ నెక్స్ట్ మూమెంట్ నుంచి కూడా నన్ను టార్చర్ చేస్తూనే ఉన్నాడు, నన్ను మెస్మరైజ్ చేస్తున్నాడు. ఒక పాములు పట్టేవాడు పాములు ఎలా ఆడిస్తున్నాడు అంటే అలా ఆడిస్తున్నాడు. అతని చేతిలో పెట్టుకొని నా ఫొటోస్, నా న్యూ ఫొటోస్ని పెట్టుకొని అతని ఫోన్లో, ఈవెన్ అతను వాడే phone mobile phone eighty thousand rupees mobile phone వాడుతుంటే అది నా ఈఎంఐలో తీసుకుని డబ్బులు కట్టట్లేదు. నన్ను మిడిల్లో పెట్టి నా వాళ్ళ దగ్గర అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు. నా బ్రదర్స్కి కాల్ చేస్తున్నాడు, నా బ్రదర్స్కి నా యొక్క ఫోటోలు అసభ్యంగా ఉన్న ఫోటోలు పెట్టేస్తున్నాడు.
నా వల్ల కావట్లేదు సార్ అసలు.
మీకు ఎటువంటి న్యాయం కావాలమ్మా?
సార్ అతని మీద ఎంక్వైరీ చేసి స్ట్రిక్ట్గా అతను చేసిన తప్పులన్నీ శిక్షించాలి సార్, ఖచ్చితంగా శిక్షించాలి. ఇలాంటివి అతను రిపీట్ చేస్తూనే ఉంటాడు సార్.
అతని పేరు అతని పేరు
అతని పేరు Eduru Krishnaiah, A R P C three eight four two. ఇంతకుముందు త్రీ వన్ ఫైవ్ నెల్లూరులో ఉన్నప్పుడు, ప్రజెంట్ లీవ్లో ఉన్నాడు సార్.
ఇప్పుడు ఎక్కడ
ఒక రూమ్లో, నెల్లూరులోని ఒక రూమ్లో ఉండి నా బట్టలు నా బ్యాగ్ అంతా అతని దగ్గరే పెట్టుకొని నువ్వు ఇప్పుడు వస్తావా లేదంటే ఇంటికి రమ్మంటావని నైట్ కూడా నాకు కాల్ చేశాడు.
పనిచేసేది? ఏ పోలీస్ స్టేషన్లో పని?
కానీ ఆ పాప పడే ఆ ఆవేదన బాధ చూస్తుంటే ఒక తోబుట్టుతో అంటే అలా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టుగా ఫీలింగ్ నాకుంది. ఒక కానిస్టేబుల్ అయ్యుండి ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఆ కానిస్టేబుల్ ఒక ఏఆర్ కానిస్టేబుల్ ఒక ఏఆర్ కానిస్టేబుల్ అలా బిహేవ్ చేస్తున్నాడంటే మన అధికారులు ఒక్కసారి అలాంటి వాళ్ళని ఏరి పారేయాలి.
ఓకే.
అందుకని మీ మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా కొంచెం ఆ పాపకి సహాయం చేసి అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో మొత్తం ఏరి వేయాల్సిందిగా కోరుకుంటున్నాను సార్.
ఓకే.
కఠినమైన శిక్ష ఆ అబ్బాయికి పడాలా, రెండో స్త్రీకి అలాంటి అన్యాయం జరగకూడదు ఈ గవర్నమెంట్లో మరి. అందుకని దయచేసి మీరు సహాయం చేసి ఆ పాపకు న్యాయం చేయమని మనస్ఫూర్తిగా మీకు రెండు చేతులు దండం పెడుతున్నాను.